Hello Mancherial, welcome to T S real ఎస్టేట్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ దుర్గం ప్రవీణ్ని. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో ఒక బ్యూటిఫుల్ హౌస్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించినటువంటి, మళ్ళీ హై బ్రాండ్తో, హై క్వాలిటీతో, మరి హై ప్రొఫైల్ ఉన్నటువంటి ఏరియాలో ఈ హౌస్ తీసుకురావడం జరిగింది మీకోసమే. మంచిర్యాల బస్టాండ్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ బ్రాండ్ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి west house two hundred square యార్డ్స్లో, ముందట వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్తో మరియు జీ ప్లస్ వన్ పర్మిషన్తో eighty to ninety percent all banks eligible for loan అండి. ఇది హాల్ వచ్చేసేసి మీకు కామన్గా ఉండే టూ బిహెచ్కే ఏ విధంగా ఉంటుందో యాజ్ పర్ వాస్తు ప్రకారం నిర్మించినటువంటి, బస్టాండ్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ హౌస్ గురించి డీటెయిల్స్ కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. మీ దుర్గం ప్రవీణ్, eight six three nine four six nine double six nine. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ హౌస్ చూడాలనుకుంటే మీరు వన్ డే బిఫోర్ కాల్ చేసి మీరు రావాల్సి ఉంటుంది. లక్ ఆఫ్ the moment వస్తే రాలేకపోవచ్చు నేను. సో అంతేకాకుండా మన మంచిర్యాలలో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. మీ ఇలాంటి luxury houses two C R above, one C R above, one C R above నుంచి టూ సిఆర్ వరకు luxury villas and independent houses, new construction houses మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. వెంటనే కాల్ చేయండి eight six three nine four six nine double six nine. Thank you one and all, take care, bye bye.